అనగనగా ఒక అడవి అంచున ఒక బలమైన గేదె ఉండేది. దాని దగ్గర ఒక చిన్న కుక్క కూడా ఉండేది. ఆ కుక్క గేదెకు మంచి స్నేహితుడు. ఒకరోజు నక్క అక్కడికి వచ్చింది. గేదెను చూసి, అరే, ఎంత బలంగా ఉంది! దీన్ని పట్టుకుంటే నాకు మంచి పండుగే అని అనుకుంది. కానీ గేదెను నేరుగా ఎదుర్కోవడానికి నక్కకు ధైర్యం చాలలేదు. అప్పుడు నక్క ఒక ఉపాయం వేసింది. అది బుల్లి కుక్క దగ్గరకు వెళ్ళి, నీ గేదెకు నాకు స్నేహం ఉంది. మేము మంచి మిత్రులము. నన్ను దగ్గరకు రానివ్వు, ఆమెతో మాట్లాడాలి అంది. కుక్క అమాయకంగా నమ్మబోతుండగా గేదె శబ్దం చేసింది. నీ మాటలు నన్ను మోసం చెయ్యలేవు. నీ కళ్ళలోనే నీ మోసతత్వం కనిపిస్తోంది అంది. నక్క అక్కడే చిక్కుకుంది. ఎందుకంటే గేదె వెంటనే కాలు ఎత్తి నక్కను తన్ని తరిమేసింది. నక్క పరిగెత్తుకుంటూ కుయ్యో ముర్రో అంటూ అడవిలోకి పారిపోయింది. బుల్లి కుక్క గేదెని అడిగింది, అది నిజంగానే స్నేహం చేయాలనుకున్నదేమో అని. గేదె నవ్వి, నీతి ఏమిటంటే, మోసగాడు మాటలతో కాదు, పనులతో గుర్తుపడతాడు. తెలివిగా ఉండాలి అని.